హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇవాళ వీకెండ్ కాబట్టి మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను, చూసేసేయండి మీరు కూడా వచ్చి. సో కొండవీడు వెళ్దామని ఫిక్స్ అయ్యాము. మేమైతే చిలకలూరుపేట వెళ్ళే రోడ్ నుంచి వెళ్ళాము. ఆ రోడ్డు అయితే అంత మంచిగా అనిపించలేదు, కొంచెం వాటర్ ఆగి, అందులో డిస్టెన్స్ కూడా గుంటూరు నుంచి చిలకలూరుపేట వెళ్ళే దారిలో వెళ్ళకండి, అది కొంచెం మాకు లాంగ్ అనిపించింది, వెళ్ళిన తర్వాత అర్థమైంది. సో ఇంకొక రూటు ఫిరంగిపురం నుంచి ఉండిద్ది, అటువైపు వెళ్ళండి, తొందరగా వెళ్ళొచ్చు మనం కొండవీడుకైతే. అక్కడ ఫిరంగిపురం నుంచి అయితే ఫోర్ కిలోమీటర్స్లో మీరు కొండవీడు అయితే వెళ్ళొచ్చు. మేము వెళ్ళేటప్పుడేమో చిలకలూరుపేట నుంచి వెళ్ళాము, ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం ఫిరంగిపురం నుంచి వెళ్ళాము. సో ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. కనిపిస్తుంది కదా ఒక కొండ, దాని మీదే ఉంది. కొత్తగా ఘాట్ రోడ్డు అవన్నీ పెట్టారంట. అంతకుముందు అయితే స్టెప్స్ ఉండేయంట పైకి వెళ్ళడానికి. సో ఇప్పుడు ఏం ప్రాబ్లం లేకుండా మంచిగా రోడ్డు అయితే వేశారు. రోడ్డు ఎలా ఉంది ఏంటనేది చూద్దాము, వచ్చేసేయండి. సో వెళ్ళే దారిలో అయితే మాకు మంచిగా బనానా ట్రీస్ అవి కనిపించాయి. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ కూడా ఏదో ఉంది. ఆ టెంపుల్ దగ్గర అయితే మేము ఆగలేదు, సో వెళ్ళిపోయామన్నమాట డైరెక్ట్గా, మళ్ళీ లేట్ అవుతుందని. ఇక్కడ ఒక పార్క్ కూడా ఉందంట, సైడ్కి వెళ్తే పిల్లలు వెళ్దామన్నారు. సో మేమైతే టైం సరిపోదేమో అని రిటర్న్లో వెళ్దాంలే అమ్మా అని చెప్పాము. ఇంకా మేమైతే డైరెక్ట్గా కొండ మీదకే వెళ్ళిపోదామని వెళ్తున్నాము. సో ఇక్కడైతే ఎంట్రీ టికెట్ తీసుకోవాలన్నమాట. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు మాత్రమే అంట. ఆ టికెట్ వచ్చేసి కార్కి అయితేనేమో ఫార్టీ రూపీస్ తీసుకున్నారు, బైక్కి అయితే ట్వంటీ రూపీస్ అంట. మళ్ళీ మనిషికి కూడా ఒక్కొక్కళ్ళకి ట్వంటీ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. పిల్లలకైతే ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళందరికీ టికెట్ తీసుకున్నారు. సో మా పిల్లలకి వామిటింగ్ అయింది పాపం, ఆ ఘాట్ రోడ్లో కొంచెం అటు ఇటు తిప్పడం వల్ల, అందులో టిఫిన్ చేయగానే బయలుదేరాం కదా, సో కొంచెం ఆగి ఇంకా వామిటింగ్స్ చేసుకున్నాక మళ్ళీ స్టార్ట్ అయ్యాము. వెళ్తుంటే చాలా బాగా అనిపించింది, ఘాట్ రోడ్డు కదా. సో కొండలు చూసుకుంటూ ఇటువైపు కొండలు, ఇటువైపు గ్రీన్ కలర్ చూడండి, పై దాకా ఎలా మలుపులు మలుపులుగా ఉందో రోడ్డు. ఇది గుంటూరు నుంచి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ కాబట్టి గుంటూరు వాళ్ళు వీకెండ్లో అయితే మంచిగా రావచ్చు. ఇంకా అలాగే అక్కడక్కడ లొకేషన్ కూర్చొని వ్యూ చూడడానికి కూడా ఇట్లా షెడ్ లాగా వేశారనమాట, రిలాక్స్ అవ్వచ్చు. మేమైతే ఇక్కడ ఆగాము. ఇక్కడ నుంచి వ్యూ కిందకి ఎలా ఉండిద్దో చూద్దాము, వచ్చేసేయండి. సో చూడండి ఎలా ఉందో, చాలా బాగా అనిపించింది. చల్లగా గాలి వస్తుంది, చుట్టూ చెట్లు కదా, అసలు అక్కడే ఉండాలి అనేలాగా అనిపించింది. సో అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం పైకి వెళ్ళడానికి. మళ్ళీ ఇంకా అలాంటి లొకేషన్స్ అక్కడక్కడ ఆగి చూడడానికని చాలా పెట్టారండి. ఒక ఫోర్ ఫైవ్ ప్లేసెస్లో అట్లా పెట్టారు. షూటింగ్ చేసుకోవడానికి కూడా చాలా మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. వీడియోస్ తీసుకోవడానికి కూడా చాలా బాగుంది లొకేషన్ అయితే. చుట్టూ కొండలు, కాకపోతే గాలిదుమ్ములు అలా రావడం వల్ల కూడా అక్కడక్కడ కొండలు కొంచెం ఇరిగి పడడం కూడా జరిగింది. సో కొంచెం జాగ్రత్తగా కూడా ఉండడం మంచిది ఈ ప్లేస్లో.
ఇంకొకటి కూడా మాకు ప్లేస్ కనిపించింది, ఇక్కడ నుంచి కూడా చూడొచ్చని. సో కాకపోతే లోపలికి కార్ వెళ్ళనియొద్దు అన్నారు, బయట కార్ పార్క్ చేసుకొని కొంచెం లోపలికి నడవాలి. సో మధ్యలో మధ్యలో ఈ పువ్వుల చెట్లు ఉన్నాయి కదా, ఆ పువ్వుల చెట్లు చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. మా పిల్లలైతే పువ్వులు కోసుకొని మమ్మీ అని నాకు తీసుకొచ్చి ఇచ్చారు. సో అక్కడ ఎలా ఉందో లోపలికి వెళ్తున్నాము. నో పార్కింగ్ అన్నారని ఇంకా మేము వాక్ చేసుకుంటూ వెళ్ళాం. కొంచెం లోపలికి వెళ్తే అక్కడి నుంచి కూడా లొకేషన్ చూడండి ఎలా ఉందో, కింద రోడ్లు, పైనవి చుట్టూ కొండలు కదా, చాలా అంటే చాలా బాగుంది. నేచర్ని ఆహ్వానించే వాళ్ళు మాత్రం ఇలాంటి ప్లేస్కి వచ్చి హ్యాపీగా ఒక డే అంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండి హ్యాపీగా వెళ్ళొచ్చు. మా పిల్లలు చూడండి వాళ్ళ డాడీకి ఏం చేస్తున్నారు, ఆడుకుంటున్నారు మంచిగా. సో ఇక్కడ కొండ చూడండి ఎలా విరిగి పడిందో కదా. అందుకని బాగా వర్షము అట్లా ఉన్నప్పుడు మాత్రం రాకండి, కొంచెం మామూలుగా ఉన్నప్పుడు వస్తే ఈ ప్లేస్కి బెటర్ అని నాకు అనిపించింది. అక్కడక్కడ బోర్డులు కూడా పెట్టారు, ఏంటి ఏంటి ఈ ప్లేస్ ఏంటి ఈ ప్లేస్ ఏంటని. మళ్ళీ రూట్ మ్యాప్ కూడా పెట్టారు మనకి, దేని తర్వాత ఏం చూడాలనేది కూడా క్లియర్గా ఉంది ఇక్కడ. అది చూసుకొని వెళ్తే మనం అన్ని ప్లేసెస్ని కవర్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి చూపించేటోళ్ళు ఎవరు ఉండరు కదా లోపల. సో ఇదైతే ఎంట్రన్స్ అనమాట కొండవీడికి. ఇప్పుడు వరకు మనం ఆ రోడ్డు చూసాం కదా, ఘాట్ రోడ్డు ఇక్కడితో అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి లోపల ప్లేసెస్ చూసుకోవాలి అనమాట. అక్కడ రెడ్డి రాజులు, ఇది రూట్ మ్యాప్, ఏ దేని తర్వాత ఏది చూడాలనేది ఈ రూట్ మ్యాప్ చూసుకొని వెళ్తే మనం కొంచెం ఈజీగా ఎటువైపు వెళ్ళాలి, ఎక్కడెక్కడ మనం మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయనేది మనకు అర్థమైద్ది అనమాట. ఇంకా మేము లోపలికి ఎంటర్ అయిన తర్వాత కార్ పక్కకు పెట్టి ఇక్కడ ఒక కొండ అయితే ఉంది. మా పిల్లలు కొండలు ఎక్కాలని సరదా పడుతున్నారని ఇలా పైకి తీసుకెళ్ళాము. వెళ్తుంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక కొంచెం ఎక్కి అలసిపోయారంట. ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది, అంటే అప్పుడు కాలంలో బిల్డింగ్స్ కదా, కొంచెం కూలిపోయి ఉన్నాయి. ఇక్కడ నుంచి చూడండి లొకేషన్ చూడడానికి బాగుంది, కానీ భయంగా కూడా అనిపించింది మాకైతే. సో ఫైనల్గా పైకి అయితే వచ్చేసాను నేను కూడా. వ్యూ చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇదైతేనేమో అంతకుముందు యుద్ధం చేయడానికి ఇక్కడి నుంచి చూసేవాళ్ళంట, ఎవరైనా వస్తున్నారా ఏ ఎక్కడి నుంచి అయినా అని ఇక్కడ ఉండి చూసేవాళ్ళని మాకైతే చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది. కింద రోడ్డు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా, చుట్టూ రోడ్డు, చుట్టూ కొండలు. సో ఎదురుగ్గా ఇంకోటి కనిపిస్తుంది కదా, అది కోటప్ప కొండ అనమాట. ఈ ఇక్కడ నుంచి కోటప్ప కొండ చాలా దగ్గర, ఇక్కడికి వచ్చినప్పుడు కోటప్ప కొండ కూడా వెళ్ళొచ్చు అనమాట. రెండు కొంచెం దగ్గర దగ్గరలోనే ఉంటాయి, ఒక టెన్ కిలోమీటర్స్ మేబీ అలా ఉంటాయి. సో మా పిల్లల్ని అడిగాను, ఈ చెట్లు చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, జానకాయలు అంటారు, ఈ పల్లెటూర్ల వాళ్ళకి తెలుస్తుంది. ఇక కొండ ఇక్కడ ఇంకో పెద్ద రాయి చూడండి ఎంత పెద్ద రాయి పడిపోయిందో రోడ్డు మీద.
సో వాళ్ళైతే తీపిచ్చేస్తున్నారు అక్కడ మెయింటైన్ చేసేవాళ్ళు. మా పిల్లల్ని అడిగాం, ఎలా ఉందిరా మీకంటే, చాలా థ్రిల్లింగ్గా చాలా ఎగ్జైటెడ్గా ఉంది మమ్మీ అన్నారు. ఎందుకంటే వాళ్ళకి కొండలు అవి తెలియదు కదా, సిటీలో ఉంటారు, ఏం చూస్తారు ఇవి. సో అందుకని అప్పుడప్పుడు వీకెండ్ అలా తీసుకెళ్ళాలి. ఇక్కడ తూర్పు విభాగం, పశ్చిమ విభాగం అట్లా రాసిందనమాట. సో వాటి మీనింగ్స్ అంతా మనకు తెలియదు, బట్ అక్కడక్కడ ఆగి మేమైతే చూసాం. అక్కడి నుంచి ఒక్కొక్క ప్లేస్ నుంచి ఒక్కొక్కలాగా కనిపించింది మనకి వ్యూ అయితే. ఇక్కడ కూడా కొంచెం సేపు ఆగి వీడియోస్ తీసుకున్నాము. పిల్లలు అయితే బాగుంది బాగుంది అన్నారు, కానీ నాకు భయం వేస్తుంది, అవి పాతకాలమే కదా, అదేమన్నా పడిపోతుందేమో అని కొంచెం భయం వేసింది. కానీ మా పిల్లలకి మాత్రం భయమే లేదు. సరే అని చూద్దామని నేను వెళ్ళాను. అక్కడ వరకు అయితే వెళ్ళాను, కానీ ధైర్యం సరిపోలేదు, కిందకు చూడాలంటే భయం వేసింది. చూడండి ఎలా ఉందో, కింద కూడా మంచిగా కనిపిస్తుంది కదా. సో మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంక ఇది ఎండింగ్ పాయింట్ అనమాట. ఇంక అటు దాటి ఇంకెళ్ళడానికి లేదంట. కార్ ఇక్కడ బయట పెట్టుకొని లోపలికి మొత్తం మనం నడిచే వెళ్ళాలి, ఎంత దూరమైనా మన ఓపిక. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది. ఇంకా చిన్న పార్క్ కూడా ఉంది కిడ్స్ ఆడుకోవడానికి. కాకపోతే పర్ హెడ్ ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు పిల్లలు ఆడుకోవడానికి. ఇంకా పార్క్ అయిపోయిన తర్వాత ఇంకేదో చిన్న బిల్డింగ్ లాగా అనిపించింది, అక్కడికి కూడా వెళ్ళి చూసాము. ఇంకా రిలాక్స్ అవుదాం అనిపించింది, కాసేపు రిలాక్స్ అవుదామని ఇక్కడ పెద్ద చింత చెట్టు ఉంది, దాని కింద అయితే కూర్చున్నాము. ఒక ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాం. చల్లటి గాలి చాలా బాగా అనిపించింది. ఇంకా కొంచెం తర్వాత ముందుకెళ్ళాక ఇక్కడ ఒక పెద్ద విగ్రహం అయితే కనిపించింది, రెడ్డి రాజుల విగ్రహం. లోపల మనకి వేమన తెలుసు కదా, వేమన శతకాలు. సో తను ఇక్కడే ఉండి జ్ఞానం చేసి ఇక్కడ శతకాలు అవన్నీ రాశాడు ఈ గుహలో కూర్చొని అని అయితే మాకు అక్కడ వాళ్ళు చెప్పారనమాట. లోపలికి వచ్చేసాం చూడండి, అంత పడిపోయి కొంచెం ఎండ పడుతూ ఉంది. అంత ముందైతే మంచి బిల్డింగ్ లాగా ఉండేదేమో. ఇక్కడ కూర్చొని తను రాసేవారంతా శతకాలు మా పిల్లలకి కూడా చూపించాము. వేమన శతకాలు అంటే అందరికీ తెలుసు కదా. సో అక్కడ గుర్రాలు కనిపించాయి. మళ్ళీ ఇంకా అక్కడక్కడ బండల మీద మాత్రం దేవుడు ఆంజనేయ స్వామి ఫొటోస్ అవి ఇవి పెట్టారు. ఇంకా ఇక్కడ మసీదు కూడా ఉంది పైకి. సో మేమైతే పైకి వెళ్ళలేదు. ఇక్కడ ఒక బావి ఉంది, కత్తుల బాయో ఏదో సంథింగ్ ఏదో చెప్పారు మాకైతే. ఇంకా అక్కడి నుంచి ఇంకా కొంచెం లోపలికి వచ్చేసామన్నమాట. ఇది భోజనశాల అంట, రెడ్డి వారి భోజనశాల అని రాశారు. ఇటువైపు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక బిల్డింగ్ అనేది అయితే ఉంది. ఇదేమో చెరువు. ఇక్కడ మామూలుగా అయితే ఎప్పుడూ ఈ అప్పుడప్పుడు బోటింగ్ అయితే పెడతా ఉండేవారని చెప్పేవాళ్ళు. సో మేము కింద ఒక ఆయన నీళ్ళల్లో ఉన్నారు. సో తనని అడిగాం, మాకు బోటింగ్ ఏమైనా ఉంటుందా అంటే ప్రజెంట్ బోటింగ్ ఏం లేదండి అన్నారు. సో మేము పైన ఉన్నాము, ఈ చెరువు కింద ఉంది, పైనుంచి కిందకు చూస్తున్నాం అనమాట మేము. చాలా బాగా అనిపించింది, కానీ కొంచెం భయం వేసింది అది పడిపోద్దేమో అని. ఇవన్నీ ఎదురు బొంగులండి, దీన్ని ఎదురు బొంగులు చెరువు ఏదో అంటారట.
అన్నీ అవే పెట్టున్నారు. నేనైతే ఎక్కలేకపోయానండి, మా పిల్లలు ఎనర్జీగా ఎక్కారు. సో నేను నిదానంగా అక్కడి నుంచి చిన్నగా వచ్చా. ఇంకా పైన కొండ చాలా ఉంది, మేము సగం వరకు అయితే ఎక్కాము. ఈ పిల్లలతో వెళ్ళాం కదా, కాలు నొప్పులు అన్నారు. అందులో అలవాటు మనకి తక్కువ ఉంది కదా, సో ఎక్కువసేపు వెళ్ళడానికి అంత ఇబ్బంది అనిపించింది. ఒక టూ డేస్ అయితే బాగుంది అనిపించింది. కాకపోతే నైట్ స్టే చేయడానికి అక్కడ ఫెసిలిటీస్ ఏముండవు, ఈవినింగ్ కల్లా వచ్చేసేయాలన్నమాట. సో మేమైతే మా వీకెండ్ ఇలా ఎంజాయ్ చేసాము. మీరు ఎవరైనా కొండవీడు వెళ్ళుంటే కామెంట్ చేయండి. కానీ వెళ్ళకపోతే మాత్రం తప్పకుండా ఒక్కసారి వెళ్ళండి. ఆ వ్యూ చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నాము. ఇక ఇప్పటి వరకు చాలులే అమ్మ అనిపించింది. నెక్స్ట్ టైం వస్తే ఇంకేదన్నా కవర్ చేయని ప్లేసెస్ ఏమైనా ఉంటే కవర్ చేద్దాంలే అని ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ ఉంది. సో అది చూసుకొని ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా మా వారు కారు తేయడానికి వెళ్ళారు. అక్కడ చుట్టూ కోతులు అయితే చాలా ఉన్నాయట. ఏదో ఒకటి చేసి చిన్నగా అయితే కారులోకి వెళ్ళిపోయాడు సైలెంట్గా. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో కిందకి వెళ్ళేటప్పుడు, పైకి వెళ్ళేటప్పుడు ఒకలాగా ఉండిద్ది, కిందకి వెళ్ళేటప్పుడు ఒకలాగా ఉండిద్ది కదా. సో మేము ఇంకా కిందకి వెళ్తున్నాము. ఇంకా మేము కింద నుంచి వచ్చేటప్పుడు ఒక పార్క్ కనిపించింది కదా, సో ఆ పార్క్ కూడా చూద్దాం అనుకున్నా. అప్పటికి ఆల్మోస్ట్ త్రీ అయిపోయింది. సో పార్క్లో ఒక వన్ అవర్ స్పెండ్ చేద్దాంలే అనుకున్నాము కిడ్స్తో. పార్క్ వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకొకటి కూడా ఉంది, రెడ్లకి సంబంధించి, రెడ్డి రాజులకి సంబంధించింది ఒక మ్యూజియం లాగా. సో దాన్ని కూడా విజిట్ చేసాము. ఆ వీడియో కూడా నేనైతే మీకు పెట్టానండి. సో అది కూడా ఒక్కసారి చూడండి. అంత రెడ్డిస్ గురించి మాత్రమే ఉంటుంది ఆ వీడియోలో. So thank you for watching my videos అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మరి ఎన్నో వీడియోస్ చేస్తూ ఉంటాము మీకోసం. సో అక్కడ ఎక్కువ బనానా ట్రీస్ అయితే ఉన్నాయండి. ఇదే అండి అది రెడ్డి రాజుల మ్యూజియం. నెక్స్ట్ వీడియోలో వస్తుంది చూడండి.